Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అశ్విన్.
హాయ్.
అశ్విన్, ఇక్కడ.
Hi, ఎక్కడ?
అశ్విన్.
Hi, hi.
Yeah, this is Lakshmana from HM TV. మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది. అంటే రాజమౌళికి మొగుడు వచ్చాడని అంటున్నారు బయట జనాలంతా.
ఎవరు అనలేదు సార్, మీరే అంటున్నారు.
నేను కాదు, బయట అంటున్నారు, నేను అనట్లేదు. నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా, మీ టాక్ చూసిన వాళ్ళు. సో నా క్వశ్చన్ ఏంటంటే, మీరు మూడో సినిమా ఇది. మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్. అది మీకు రిస్క్ అనిపించలేదా ఒకటి. రెండవ క్వశ్చన్ ఏంటంటే, అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్ లాంటి స్టార్స్ని పెట్టుకుని బిజినెస్ చేద్దాం అనుకున్నారా, లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా?
సార్, డెఫినెట్లీ ఫస్ట్ మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది. వాళ్ళు నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు. సో అండ్ ఆల్సో ఇంత పెద్ద actors at the prime of their career తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్కి జస్టిస్ చేద్దామని. At the end of the day స్టోరీలో వాల్యూ are స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు, because అవన్నీ ఓవర్ హెడ్స్ కదా.
Sir.
Nagi, this is Prema.
Nag Ashwin గారు,
అడిగారు.
Yeah. I just have two questions, one after the other. I'll ask straight.
Yeah.
జనరల్గా అంటే మీరు కొన్నేమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు, అంటే వాస్తవాలను తీసుకున్నారు. కొన్ని మీరు you took your liberties to explore the other side. But జనరల్గా అయితే అందరికీ తెలిసిన విషయం, కలియుగం అంతమయ్యేది 4.5 లక్షల సంవత్సరాల తర్వాత. కలియుగాంతం కలియుగం నాలుగవ పాదంలో కల్కి ఉద్భవిస్తాడని చెప్పారు. కానీ 6000 సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు. సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ 2లో అయినా 6000 సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నా క్వశ్చన్. రెండోది, I feel strongly that your core strength is emotions. Me first, second మూవీలో మీరు జనాల్ని కట్టిపడేశారు మీ emotional story writing narrative ద్వారా. What is your self assessment about the emotional part in your Kalki? Do you think you have అంటే జస్టిస్ చేశాను అని అనుకుంటున్నారా ఇమోషన్స్కి సంబంధించినంత వరకు? So these are the two questions.
So part వన్కి 4,32,000 years అంటారు కలియుగం. And somewhere at some midnight reading, I remember reading that కలియుగంలో every year feels like 72 years అని. Like every year is one మన్వంతర ఏదో ఒకటి ఉండే, ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను logic from what I read, I don't know. But so ఆ 72 divided by 4,32,000 was 6,000 years. So that's how I came up with this idea of like it every year in Kaliyuga feels so long అన్నది. అంటే Satyayugam was much longer and every yugam became smaller and smaller, and the Kaliyugam felt like every year felt so long అన్న కాన్సెప్ట్ నుంచి అలా 6,000కి వచ్చాం. Second part was I think ఈ స్క్రిప్ట్ రాయడం అండ్ ఈ స్క్రిప్ట్ని పార్ట్ వన్ లాగా తీయడం was very challenging for us. I mean, making, VFX, action అవన్నీ మాట్లాడుకుందాం, but I think the writing part was a big challenge, and because four big characters, four big stars, also world, and the most important character of the film was Sumati, was Deepika, but she couldn't do more than what she was doing in this part. She came from a place where she had to be innocent and somehow ఒక రకమైన damsel in distress అయిపోయింది though. But yeah, I think definitely could have done few things better, maybe a few things differently. But in retrospect, మాకు we just felt like we really needed for people to come into this world and understand it very clearly. So కొంచెం ఆ టైం తీసుకుని ఆ మెల్లగా చెప్పాము. Maybe there were some things, అదే అది ఇది ఆ రెండు పార్ట్స్గా చేసే ప్రాసెస్లో కూడా కొన్ని డైల్యూట్ అయి ఉండొచ్చు. So but yeah, definitely lots of learning.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.